హాయ్ అందరికీ, ఈరోజు అయితే ఎంతో టేస్టీగా ఉండే పుల్లట్లు అండి. ప్రాసెస్ కూడా ఈజీగానే. ఒక బౌల్లోకి రెండు కప్పుల రేషన్ బియ్యం తీసుకొని మంచిగా ఒక రెండు మూడు సార్లు బియ్యాన్ని కడుక్కోవాలి. ఒక కప్పు పుల్లటి పెరుగన్న కమ్మటి పెరుగన్న తీసుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని మంచిగా మొత్తం అంతా కలిసేదాకా ఒక ఐదు నిమిషాలు మంచిగా కలుపుకోవాలి. కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకోవాలి, ఎక్కువనైతే వాటర్ పోయద్దు. కొన్ని వాటర్ పోసుకొని ఒక ఆరేడు గంటలు లేదా ఎనిమిది గంటలు బియ్యాన్ని అయితే మంచిగా నాననివ్వాలి. ఎంత మంచిగా నానని చూడండి, ఇట్లా ముడుతనైతే ఇట్లా చున్నిపోవాలి, మంచిగా నాననివ్వాలి బియ్యాన్ని. ఒక మిక్సీ జార్లో తీసుకొని మన దోశ పట్టను ఎలా పట్ట పట్టుకుంటామో అలానైతే పట్టుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని స్మూత్గా, ఎంత స్మూత్గా పట్టినా చూడండి, అంత పిండిని కూడా అలానే బియ్యం ఎక్కడ తలవకుండా మంచిగా స్మూత్గానైతే పట్టుకోవాలి. ఓవర్ నైట్ పిండిని అయితే మంచిగా ఉలవనివ్వాలి. అలా పులిస్తేనే పిండి అట్లయితే మంచిగా వస్తాయండి పుల్లట్లయితే, టేస్టీగా మంచిగా ఉంటాయి పుల్ల పుల్ల. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వంట సోడా ఉన్న కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా ఉండలేకుండా కలుపుకోవాలి. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు వంట సోడాని అయితే. నేనైతే వేసుకున్నా. కొంతమంది అటుకులు కూడా వేసుకుంటారు, నేనైతే ఏం అటుకులు అయితే వేయలేదు, కానీ టేస్ట్ అయితే మంచిగా ఉన్నాయండి పుల్లట్లయితే. దోశ పైన మీద అయితే క్రిస్పీగా కాకుండా కొంచెం మెత్తనే వేసుకోవాలి, బాగా స్మూత్గానైతే వేసుకోవద్దు. అట్లు కొంచెం క్రిస్పీగా కాకుండా మంచిగా మెత్తగానే వేసుకోవాలి. టేస్ట్ అయితే మంచిగా ఉంటాయండి. రెండు వైపులా ఆయిల్ అన్న నెయ్యి అన్న వేసుకొని మంచిగా కాల్చు కాల్చుకోవాలి. కొంచెం మన దోశలానైతే కలర్ఫుల్గా రావు, నార్మల్గా వస్తాయండి. టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి. దాని కాంబినేషన్గా నేనైతే పల్లి చట్నీ చేసిన, కొబ్బరి చట్నీ వేసుకోవచ్చు, టమాటా చట్నీ కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లోనైతే టిఫిన్స్కి పల్లి చట్నీ అయితేనే ఎక్కువ తింటారు, కానీ ఏ చట్నీ చేసినా చక్కగా తినరు. అందుకే నేనైతే పల్లి చట్నీ చేసిన అండి. టేస్ట్ అయితే మస్తు ఉన్నాయి. ఇదే ఫస్ట్ టైం, కానీ టేస్ట్ ఎలా వస్తాయేమో అనుకున్న పుల్లట్లు అయితే టేస్ట్ కూడా మంచిగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్రాసెస్ కూడా ఈజీగానే కదా, ఎంతో టేస్ట్గా ఉండే పుల్లట్లు అయితే రెడీ అండి. నేనైతే టేస్ట్ చేస్తున్నా, మస్తు ఉన్నాయండి, నాకైతే మస్తు నచ్చినాయి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.